పాజిటివ్ స్టోరీస్
చాలా ఎంతసేపు తీస్తావు వీడియో?
మన దగ్గర సిమిలర్లీ సార్ మనకి యావరేజ్ గా ప్రతి జిల్లాలో కూడా థర్టీ కేవీ సబ్ స్టేషన్ మనకి అప్పుడు ఇందిరా సాగర్ ప్రాజెక్ట్ కోసము అశ్వరావుపేట దగ్గర టూ ట్వంటీ కేవీ కట్టినాం సార్. వన్ థర్టీ కేవీ అది ఇప్పుడు దేనికి వాడుతున్నాము?
అశ్వారావుపేట లోడ్స్ అంతా
మైక్
లోడ్స్ అక్కడి నుంచి వస్తాయి సార్. ఇప్పుడు మనం థర్టీ త్రీ కే ఫీచర్స్ కూడా అక్కడ
కలెక్టర్స్కి క్లియర్గా మొత్తం సమాచారం అంతా పంపించవలసిందిగా ఇక్కడ.
ప్రిపరేషన్ సో అక్కడ ఏం చేస్తున్నాం సార్, ఇప్పుడు మనకి one thirty K V two fifty K V అక్కడ నుంచి చుట్టుపక్కల మన ఎంపీ సబ్ స్టేషన్ కూడా లోడ్
జరుగుతుంది.
అండ్ కొన్ని చోట్ల మనకి ఇప్పుడు కొత్త అక్కడ ఎప్పుడైతే అక్కడ కొన్ని లిఫ్ట్ నడిపారో అప్పుడు డిమాండ్ ఎక్కువ వచ్చింది సార్. బట్ ఓవరాల్ గా మనం చూస్తే ఒక seven to eight percent increase reliability ఉంది. ఇప్పుడు ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ సబ్స్టేషన్ కి మనకి రిలయబిలిటీ వస్తుంది సార్. దానివల్ల ఉమ్మడి ఖమ్మం వరంగల్లో సెవెంటీ నైన్ మనం శాంక్షన్ చేస్తున్నాం సార్. బ్రేకర్ మీద రెండు ఫీడర్స్ ఉన్నాయి సార్. అంటే ఏదైనా ఒక ఫీడర్ మీద ఇంటరప్షన్ వస్తే రెండు ఫీడర్ కూడా మీకు డిస్టర్బ్ అవుతుంది. కానీ లేకపోతే మీకు డిటిఆర్ తో పాటు ఆల్ మెటీరియల్ తో పాటు అవి ఉంటున్నాయి సార్, డ్రాగన్ లైట్స్ అవన్నీ కూడా. సో క్విక్ గా మనకి అండ్ మనము ఆర్టీఎఫ్ఎంఎస్ స్టార్ట్ చేసినాం సార్. మీరు ఇనాగ్రేట్ చేసిన జరిగింది. అన్ని సబ్ స్టేషన్స్ లో కూడా మనము కవర్డ్ కనెక్టర్ ఉండటం వల్ల మనకి ఎటువంటి ఇంటరప్షన్స్, వర్షం పడ్డా చెట్లు పడ్డా కూడా మనకి ఇంటరప్షన్ ఉండదు సార్. ఎల్సీస్ బాగా తగ్గించినాం సార్. ఎల్సీ యాప్ ఒకటి తీసుకొచ్చినాము యాక్సిడెంట్స్ తగ్గించడానికి. అండ్ ఆల్సో ప్రతి L C now we are doing in అన్ని చోట్ల కూడా మనం చేస్తున్నాం. దీనివల్ల మనకి చాలా వరకు ఇంటరప్షన్ తగ్గుతాయి. టౌన్ లో కొన్నిసార్లు చాలా వరకు తగ్గించగలం, అవాయిడ్ చేయగలం మంచిగా ప్లానింగ్ చేసుకుంటే. అది కూడా మనం స్ట్రీమ్ లైన్ చేసినాం. చిన్న ఒక వన్ కిలోమీటర్ లోనే వాళ్ళు ఓపెన్ చేసుకుని మిగతా అందరికీ సప్లై చేసుకుని కనెక్ట్ చేసుకుంటారు. సో ఆ ఏబీ స్విచెస్ మన పిల్లల కోసం చాలా మనము ప్రోత్సాహం ఇస్తున్నాం సార్. వాళ్ళకి సబ్సిడీతో అవేర్నెస్ కూడా వస్తుంది అండ్ ఎనర్జీ ఎఫిషియన్సీ కూడా ప్రమోట్ చేస్తూ యాక్సిడెంట్స్ కూడా.
చాలా క్రితమా?
ఉమ్మడి ఖమ్మంలో సుమారుగా పది లక్షల మంది ఇక్కడ గృహజ్యోతి బెనిఫిషరీస్ ఉన్నారు సార్. డిస్కామ్లో మొత్తం ఇరవై ఐదు లక్షల పదిహేను. ఉమ్మడి ఖమ్మం వరంగల్లో ఆరు వేల ఐదు వందల వాటికి మనము ఉచిత కరెంట్ ఇస్తున్నాం సార్. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి మనం ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అండ్ కొంతమంది అన్మాన్డ్ వర్కర్స్ ఉన్నారు సార్, వాళ్ళకు కూడా మనము ట్వంటీ ల్యాక్స్ వరకు కూడా మనము యాజ్ డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కొంచెం బ్యాక్ వెళ్ళండి. చాలా చోట్ల వాటర్లో ఉండి కూడా వాళ్ళు వాటర్లో వేసుకుంటే నెట్ బోట్ వేసుకున్నట్లే.
అక్కడ
So two thousand five, two thousand six, no. Yes, sir. A huge number. It will be like a village of its own, sir. Small uh, major gram panchayat లాగా.
మేనర్లో మేము టెండర్లు పిలిచి వాళ్ళందరూ కూడా ఆ, ఈ ఇందిరా గిరిజా వికాస్ the state government offices ఎక్కడెక్కడ ఉన్నాయో ప్రతి ఆఫీస్ పైన దానికి సంబంధించి కూడా నేను కలెక్టర్స్కి క్లియర్గా మొత్తం సమాచారం అంతా పంపించడం కలెక్టర్. అట్లాగే మేజర్ ఇరిగేషన్ సంబంధించి కెనాల్స్ ఫర్ ఎగ్జాంపుల్ పోయేంత స్థాయిలో రోడ్లు డెవలప్ చేసి వచ్చాము. ఫ్లోటింగ్ సోలార్ పెట్టడానికి అవకాశం ఉంది. అవి.